Latest political news. YS Jagan గారిపై CM Chandrababu గారు ఘాటు వ్యాఖ్యలు చేశారు. తిరుమలకు Jagan గారిని వెళ్ళొద్దని ఎవరూ చెప్పలేదు. తిరుమల వెళ్లకుండా ఉండటానికి Jagan గారికి ఏ సాకులు ఉన్నాయో తెలీదు. నిన్ను తిరుమలకు వెళ్ళొద్దని ఎవరైనా చెప్పారా? ర్యాలీలు, జన సమీకరణలు చేయొద్దని మాత్రమే చెప్పాం. అన్ని మతాలను గౌరవిస్తానన్న Jagan తిరుమలలో ఎందుకు నిబంధనలు పాటించరు? గతంలో Jagan నిబంధనలు ధిక్కరించి తిరుమల వెళ్లారు అని Chandrababu గారు అన్నారు. Latest news today. YCP హయాంలో తిరుమలలో భక్తులకు నాసీరకం భోజనం పెట్టారని CM Chandrababu గారు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆలయాల్లోనూ ఇదే పరిస్థితి ఉందని వివరించారు. తిరుమలను ఎన్ని విధాలుగా భ్రష్టు పట్టించాలో అన్ని విధాలుగా నాశనం చేశారని మండిపడ్డారు. తెలుసో తెలియకో తప్పు చేస్తే దిద్దుకోవడం మానేసి ఎదురు దాడి చేయడం ఏంటని Chandrababu గారు ప్రశ్నించారు. Latest news today. Tamil Nadu ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు శుక్రవారం సోనియా గాంధీ గారితో భేటీ అయ్యారు. ఢిల్లీలో ఆమె నివాసానికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పలు రాజకీయ మరియు ఇతర అంశాలపై చర్చించారు. ఈ సమావేశంలో ఎంపీలు టిఆర్ బాలు మరియు కనిమొళిలు పాల్గొన్నట్లు సమాచారం. Latest news today. Tirumala లడ్డూలో కల్తీ నెయ్యి వాడలేదని జూలై 23న టీటీడీ ఈవో స్పష్టంగా చెప్పారని Jagan గారు తెలిపారు. నెయ్యిలో నాణ్యత లేని కారణంగా ఆ ట్యాంకర్ను వెనక్కి పంపినట్లు ఈవో ప్రభుత్వానికి నివేదించారని వివరించారు. కానీ సెప్టెంబర్ 18న CM Chandrababu గారు నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. రాజకీయ లబ్ధి పొందేందుకు శ్రీవారి విశిష్టతను Chandrababu గారు దెబ్బతీశారని Jagan గారు ఆరోపించారు. Latest news today. రాష్ట్ర సచివాలయం నంద హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారిని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు మినిస్టర్ ఛాంబర్ లో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కొయ్యలగూడెం మండల కేంద్రంలో ఫైర్ స్టేషన్, షాపింగ్ కాంప్లెక్స్ నూతన నిర్మాణానికి కృషి చేయాలని వినతి పత్రం అందించారు. అలాగే Andhra Pradesh మరియు తెలంగాణ సరిహద్దుల్లో మాదక ద్రవ్యాలు నియంత్రించాలని హోమ్ మినిస్టర్ గారిని తెలియజేశారు.